ఆపరేట్ చేస్తే నాకెక్కడ మంచి పేరు వస్తుందో, లేకపోతే నేను ఎక్కడ గుర్తొస్తున్నానని దాన్ని కూడా ఆపేసిన దుర్మార్గమైన ప్రభుత్వం ఐదేళ్ల అధ్యక్ష. కడాన నీళ్లు కూడా ఇవ్వలేకుండా చేశారు అధ్యక్ష. ఏదైతే పులిచింతల్లో ఉండే నీళ్లు అయిపోతే నీళ్లు లేని పరిస్థితి కృష్ణా డెల్టాకు తీసుకొచ్చారు. గోదావరి ఉన్నంత వరకు, కృష్ణానది ఉన్నంత వరకు రెండు నదుల సాక్షిగా చెప్తున్నాను అధ్యక్ష, ఈ ప్రాంతానికి నీటి ఎద్దడి రాకూడదు. కానీ అలాంటి నీటి ఎద్దడి క్రియేట్ చేసిన మహా నాయకుడు గడిచిన ముఖ్యమంత్రి అధ్యక్ష. అదే ఆయన చూపించినటువంటి పరిపాలన. ఇంకో పక్క అధ్యక్ష, పోలవరం పదహైదు వేల మూడు వందల నాలుగు కోట్లు ఖర్చు పెట్టాం. అందులో పదకొండు వేల ఏడు వందల రెండు కోట్లు పద్నాలుగు పంతొమ్మిదిలో ఖర్చు పెట్టాం. అదే తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఆ రోజు అధికారం ఉంటే రెండు వేల ఇరవై ఒకటికి ఆ ప్రాజెక్టు పూర్తి అయిపోయింది. అది ఈరోజు ఇంకా మూడేళ్ళు అంటున్నాం, అంటే ఇరవై ఏడుకి వస్తుందా, ఇరవై ఎనిమిదికి వస్తుందా? నిన్ననే అత్యవర అత్యవసరమైన పరిస్థితిలో పోలవరం డయాఫామ్ వాల్ దెబ్బతింటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేశారు. వేరే దేశాల నుంచి పిలిపించి, అమెరికా, కెనడా ఆ దేశాల్లో ఉండే ఎక్స్పర్ట్స్ పిలిపించి ఒపీనియన్ తీసుకున్నారు. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, మళ్ళీ పోలవరానికి ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఉండాలంటే ప్యారలల్గా మళ్ళా న్యూ డయాఫామ్ వాల్ కట్టాలని. అంటే మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒరిజినల్గా డయాఫామ్ వాల్ కట్టింది నాలుగు వందల నలభై ఆరు కోట్లు. అదే రిపేర్లు మూడు దిక్కలు జరిగాయని చెప్పి ఒక రిపోర్ట్ వచ్చింది. ఆ మూడు రిపోర్ట్లు చేస్తే నాలుగు వందల నలభై ఏడు కోట్లు అవుతుంది. అయితే ఇది గ్యారంటీ లేదు. అందుకని వాళ్ళు రికమెండ్ చేసింది గోదావరి ఒకేసారి యాభై లక్షల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ ఓసారి వచ్చే.